వందనాలండి. ఈరోజు September పది యోనా గ్రంథం గురించి కొన్ని విషయాలు జ్ఞాపకం చేసుకుందాం. యోనా యోనా అనగానే మనకు చిన్నపిల్లలు కూడా తెలుసు ఈ కథ అని అనుకుంటాం కదా. చేపను మి చేప యోనాను మింగేసింది. దేవుడు ఆజ్ఞాపిస్తానే చేప కడుపులో యోనా మూడు దినాలు ఉన్నాడు. అది యేసుప్రభు సమాధిలో ఉండేదానితో పోల్చ పోల్చబడి ఉంది. మరి యోనా కథలో మనం ఏం నేర్చుకోవాలో మనం చూద్దాం. యోనా అంటున్నాడు నాలుగు రెండులో, నువ్వు కటాక్షమును జాలియును బహుశాంతమును అత్యంత కృపయు గల దేవుడివై ఉన్నావు. అంత మంచి దేవుడు కాబట్టి నువ్వు శత్రువులను కూడా క్షమిస్తావు. నాకు ఆ శత్రువులను నువ్వు క్షమించడం నాకు ఇష్టం లేదు అని చెప్పి దేవుడు ఆజ్ఞాపించిన దానికి వ్యతిరేకంగా చేస్తాడు యోనా. యోనా ప్రవక్త ఇజ్రాయెల్ రాజైన యెరోబాము రెండు యొక్క సమకాలీనుడు, అంటే క్రీస్తు శకము ఏడు వందల ఎనభై రెండు నుంచి ఏడు వందల యాభై మూడు వరకు. ఎలీషా ప్రవక్త కాలం తర్వాత ఆమోసు హోషేయ కంటే ముందు పరిచర్య చేశాడు. యెరోబాము రెండు పాలనలో ఇజ్రాయేలీలు పునరుజ్జీవంతో సంపదలతో సంతోషంగా ఉన్నారు. ఆ రోజుల్లో అష్షూరీయుల క్రూరత్వము చారిత్రకంగా ప్రసిద్ధిగాంచింది. అందుకే నినవే వారిపైన దేవుడు కనికరం చూపుట యోనాకు ఇష్టం కాలేదు. పశ్చాత్తాపడమని దుష్టులైన నినవే పట్టణస్థులకు చెప్పమని యోనాకు చెప్పగానే దేవుని కరుణ కూడా వెంబడించి వస్తుందని యోనాకు అర్థమైంది. దేవుడిచ్చిన ఆదేశాన్ని ఖాతరు చేయకుండా దేవుడు ఈశాన్య దిశలో ఉన్న నినవేకు వెళ్ళమంటే పడమట ఉన్న తర్షీషుకు వెళ్ళ వెళ్ళటకును బయలుదేరాడు. అయితే దేవుడు అతన్ని సముద్రంలో పడేసి మూడు దినములు చేప కడుపులో ఉంచాడు. యోనా యోనా మొరపెట్టగానే నినవే తీరంలో చేప కక్కేసేటప్పుడు కప్ కక్కేసేటట్టు చేసినాడు. కానీ అతనికి దేవుని ప్రణాళిక అర్థం కాలేదు. ఆయన ఎక్కడున్నా తన బిడ్డల్ని జాగ్రత్తగా కాపాడుకుంటానని దేవుడు చెప్పాడు కాబట్టి అది చేప కడుపులో తెలుసుకున్నాడు. అతడు చేసిన బోధ వలన నినవే వాస్తవులు పశ్చాత్తాపపడి ఉపవాస ప్రార్థన చేసినప్పుడు దేవుడు వారిపై కనికరం చూపించాడు. యోనా చేసిన బోధ సఫలమైంది. కానీ యోనాకు మాత్రం చాలా కోపం వచ్చేసింది దేవుడి మీద. కోపంతో అలిగి కూర్చున్నప్పుడు దేవుడు పాపులపై కరుణ చూపిస్తాడనే సత్యం తెలుసుకున్నాడు. యోనా ఒక్కడే అన్యుల యొద్దకు పంపబడిన ప్రవక్త. దేవుడు అందరినీ ప్రేమిస్తున్నాడు, పశ్చాత్తాపడితే ఎవరినైనా క్షమిస్తాడు అని ఈ గ్రంథం తెలుపుతుంది. ఇది పాత నిబంధనలోని అద్భుతమైన మిషనరీల గ్రంథము అంటారు. అబ్రహాం నిబంధనలోని వాగ్దానం ప్రకారము ప్రపంచంలోని సకల జనులు యూదుల ద్వారా ఆశీర్వదించబడతారని రుజువైంది. ఆదికాండము పన్నెండు మూడులో అబ్రహాంకు చేసిన వాగ్దానాల్లో ఇదొకటి. అన్యులైన నినవే దేశస్థులు పశ్చాత్తాపడినప్పుడు దేవుడు స్పందించిన విధానం ద్వారా మానవాళిపై ఆయనకున్న ప్రేమ విశదమవుతుంది.
ఈ సత్యము ప్రవక్త ద్వారా మనకు తెలిపాడు. ఈ గ్రంథంలో సృష్టిపై దేవుని అధికారము, మానవుల పట్ల ఆయనకున్న కనికరము ప్రత్యక్షపరుస్తుంది. రక్షణ యెహోవాదే అని ప్రవక్త ద్వారా మనకు తెలిపాడు దేవుడు. పశ్చాత్తాపంతో ఆయన వైపు తిరిగిన వారందరికీ ఆయన కృప దొరుకుతుందని కూడా చెప్తూ ఉన్నాడు. నిబంధన జనాంగము ఇతరుల పట్ల దేవుని కనికరంను అర్థం చేసుకోలేకపోయారు. వారు ఇజ్రాయేలీలను శ్రమ పెట్టిన వారికి కనికరం చూపకూడదని ప్రవక్త ఆశించాడు. కానీ దేవుడు అతనికి పాఠాలు నేర్పిస్తున్నాడు. తానెంత స్వార్థం కలిగి ఉన్నాడో అర్థం చేసుకొని యోనా మారాడు. ప్రార్థన చేసుకుందాం. దయమైడా, మీకు ఈ లోకంలో ఎవరూ నశించిపోకూడదని ఆశ కలిగి ఉన్నారు నాయన. అటువంటి ఆశ మాకు కూడా కలిగించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.